నమస్తే, welcome to A P scoop news. Eluru జిల్లా నూజివీడు టిడిపిలో అసమ్మతి సెగలు ఒక్కసారిగా బయటపడుతున్నాయి. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథికి తెలుగుదేశం అధిష్టానం టికెట్ కేటాయించిన విషయం తెలిసిన దగ్గర నుండి ముద్రబోయిన వర్గీయులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక్కసారిగా టీడీపీలో సమ్మెసెగలు మొదలయ్యాయి. ఆగిరిపల్లిలోని మండల పార్టీ నాయకులు కొండా మంగయ్యతో పాటు మరికొందరు మండల నాయకులు బహిరంగంగా కొలుసు పార్థసారథికి టీడీపీ టికెట్ ఇస్తే మేము సపోర్టు చేయమంటూ ఘాటుగానే విమర్శించారు. పది సంవత్సరాల నుంచి పార్టీ చెప్పిన ప్రతి పనిని ముద్రబోయిన వెంకటేశ్వరరావు చేశారని, నియోజకవర్గంలో ప్రతి గడప గడపకు తిరిగి ఆదర అభిమానాలతో అందరినీ పరామర్శించారని, నియోజకవర్గ ప్రజలతో మమేకమయ్యారని ముద్రబోయిన వర్గం అంటున్నారు. మాటైనా చెప్పకుండా ఎక్కడో పెనమలూరులో ఉన్న వ్యక్తిని పిలిచి ఈ విధంగా సీటు కేటాయించడం మంచి పద్ధతి కాదని, నియోజకవర్గంలో గెలిచే వ్యక్తిని పక్కన పెట్టడం నుంచి పద్ధతి కాదని పార్టీకి చెప్తున్నారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం పునరాలోచించకపోతే మేమంతా ముద్రబోయిన వెంకటేశ్వరరావు వెంటే నడుస్తామని పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలిపారు.
జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిని. గత కొన్ని రోజుల నుండి నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ గురించి ప్రజల్లో అనేక రకాలైనటువంటి గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. విషయం ఏంటంటే, పనిగట్టుకొని ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారి మీద కొన్ని దుష్టశక్తులు విషప్రచారం చేస్తున్నారు. ఆయన ఈ నియోజకవర్గంలో కాలుపెట్టి పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాల్లో కూడా ప్రతి గ్రామంలో, మారుమూల ప్రాంతంలో కూడా ప్రతి ఒక్క పౌరుణ్ణి, ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళను కూడా పేరు పెట్టి పిలిచేటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు, ఆయన కష్టం వర్ణాతీతమైనటువంటిది. చంద్రబాబు నాయుడు గారు ఏ పిలుపిచ్చినా, ఏ కార్యక్రమం చేయమన్నా అది ఆగమేఘాల మీద ఆ కార్యక్రమం పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోనటువంటి నాయకుడు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు కొలుసు పార్థసారథి గారికి టికెట్ ఇచ్చారని ఈ నియోజకవర్గంలో కొంతమంది, అందరూ కాదు, ఒక సామాజిక వర్గంలో కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని ఈ నియోజకవర్గం నుండి పంపించాలని కుట్ర రాజకీయాలు చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కానీ ఒక సామాజిక వర్గంలో కొంతమంది విషపూరితమైనటువంటి ప్రచారం చేసినా కానీ నూజివీడు నియోజకవర్గంలో సమాజం మొత్తం కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో జరిగే ఎన్నికల్లో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా గెలిపించాలటువంటి సంకల్పంతో ప్రజలు ముందుకొచ్చారు. పార్థసారథి గారు, ఆయన పెనమలూరు ఎమ్మెల్యే గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే గారు, ఆయన్ని ఇక్కడ కొంతమంది అతి ఉత్సాహంతో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఈయనకి కండవా కప్పాడా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పార్టీలోకి ఈయన తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ అని ప్రకటించాడా? ఏమీ లేకుండా ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి ఈ నియోజకవర్గంలో పర్యటించడం అనేది చాలా తప్పు. ఎందుకనంటే పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఇన్ఛార్జీగా ఉన్నాడు. అసలు ఆయనకి సంబంధం లేకుండా కొంతమంది ఆశాభోగులు, కొంతమంది బీసీలు అంటే గిట్టినటువంటి వాళ్ళు, బీసీలని చిన్నచూపు చూసేటువంటి కొంతమంది సామాజిక వర్గం ఏదో గజ్జి ఆయన మీద పెట్టుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఒకటే, ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటున్నాడు. ఆయన విజయవాడలో కూడా మకం వదిలేసి నూజివీడులోనే పార్టీ కార్యాలయం ఇల్లు నిర్మించుకొని నూజివీడులో మకా ఉంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నారు. ఇదేమన్యాయం అండి? పది సంవత్సరాల కష్టార్జితం ఏంటి ఈ దౌర్భాగ్యం ఏంటి? మాకు మాత్రం వందకి వంద శాతం మా నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు నూజివీడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేయటం ఖాయం, గెలవటం ఖాయం. ఆయనకి రెండు వేల నాలుగు సంవత్సరం అచ్చొచ్చిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కూడా ముద్రబోయిన విజయానికి నాంది, గెలవటం తథ్యం.
రెండు వేల నాలుగు టు రెండు వేల ఇరవై నాలుగు ఎవరెన్ని అద్భుత కల్పనలు, ఎవరెన్ని తప్పుడు ప్రచారాలు చేసినా అన్న ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఈ నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలవటం ఖాయం, ఖాయం, ఖాయం. చంద్రబాబు నాయుడు గారు వందకి వంద శాతం ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి సీట్ ఇస్తాడని మా అందరి యొక్క ఆత్మస్థైర్యం. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ కులాల కోసమే తప్ప ఏ ఒక్క సామాజిక వర్గం కోసమో కాదు. ఖబర్దార్, జాగ్రత్త. జై చంద్రబాబు, జై ముద్రబోయిన.
జై ముద్రబోయిన, జై జై ముద్రబోయిన,
వెంకటేశ్వరరావు గారే. నేను ఆగిరిపల్లి మండల పార్టీ ప్రెసిడెంట్గా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా చెప్తున్నా, రేపు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయ్యేది ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా సరే ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు మాకు ఎమ్మెల్యే గారు. ఎంతకంటే నేనేం చెప్పలేను, సెలవు తీసుకుంటున్నా.
కార్యనిర్వహణ కార్యదర్శిని నేను
జాగ్రత్త. జై చంద్రబాబు, జై ముద్రబోయిన.
జై ముద్రబోయిన, జై జై ముద్రబోయిన.
వెంకటేశ్వరరావు గారే. నేను ఆగిరిపల్లి మండల పార్టీ ప్రెసిడెంట్గా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్గా చెప్తున్నా, రేపు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయ్యేది ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా సరే ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు మాకు ఎమ్మెల్యే గారు. ఎంతకంటే నేనేం చెప్పలేను, సెలవు తీసుకుంటున్నా.
కార్యనిర్వహణ కార్యదర్శిని నేను నా పేరు నేల్పల్లి రమేష్. ఈరోజు ఒక మనకి కొత్త సంఘటన చోటు చేసుకుంది. ఏంటంటే అది పెనమలూరు నుంచి వైసీపీలో ఉన్న కొలుసు పార్థసారథి గారిని మన తెలుగుదేశం వాళ్ళు అత్యుత్సాహంతో బ్యానర్ల మీద ఫోటో వేసిందే కాకుండా ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారితో సంబంధం లేకుండా ఆయన ఫోటో కూడా వేసి బ్యానర్లు పెట్టి జనాలని అపోహ సృష్టించడం కోసం ఈ తెలుగుదేశంలోనే కోవర్ట్లు ఉన్నారు, వైసీపీ కోవర్ట్లు. ఆంధ్రప్రదేశ్ నిర్మాణ ప్రదాత మీరు మీరు ఒకసారి పునఃపరిశీలన చేయాలి. ఎందుకంటే పది సంవత్సరాలు మీకులాగా ఈయన కూడా డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఎంత కష్టపడుతున్నారు, ఎంత ప్రజల్లోకి వెళ్ళారు, మహిళలు కానీ అందరిలో కూడా వృద్ధుల్లో కానీ ప్రతి ఒక్క కార్యకర్తలు గుండెల్లో నిలిచిపోయారు వాళ్ళు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు. నేను ఆయన గురించి గొప్ప చెప్పడం కాదు, మీరు ఒక్కసారి పునఃపరిశీలన చేసి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారి మీద అవసరం అయితే సర్వే పెట్టండి. మళ్ళీ సర్వే లేదన్న తేడా వస్తే మేము మాట్లాడము అసలు. మీరు సర్వే చేసి ఒత్తిడికి లొంగకోకుండా కష్టపడిన వ్యక్తి మీకు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారి మీద వ్యతిరేకత ఉంటే జైహో బీసీ మీటింగ్ పెట్టారు, ఐదు మండలాలు పెట్టారు, ఎంతమంది జనం వచ్చారో మీరు ఆ మీటింగులకి పంపించిన అబ్జర్వర్లను అడగండి, వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకోమని చెప్పి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. అలాగే ఈరోజు సారథి గారు పర్యటన చేశారు అంటే మీరు ఒక వర్గానికి, నేను ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తినేను అన్నట్టుగా ఒక వర్గాన్ని అమ్మడేసుకుని తిరిగారు. అయ్యా సారథి గారు, మీకు నేను మీ కాళ్ళు పట్టుకుని మరీ ప్రాధేయపడుతున్నా, నేను ఏరే ఉద్దేశం కాదు, మీరేం పగ కాదు మాకు, ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారే చుట్టం కాదు, మీరు పగ కాదు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు కూడా సొంత సర్వే చేయించుకోండి, దొంగల చేతికి తాళాలు ఇవ్వద్దు. మీరు బీసీపీ మైనార్టీ ఎస్సీ ఎస్సీ సోదరులు అందరూ కూడా లేకుండా ఏదో రెండు మూడు ఊర్లు తిరిగి వెళ్ళి మీరు అలా చేయడం కూడా కరెక్ట్ కాదు. ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు, పైనుంచి కూడా ఆదేశాలు ఏమి లేవు, మీరు పార్టీలో చేరిన దాఖలాలు లేవు, ఏమీ లేకుండా మీరు వచ్చి ఇక్కడ అయోమయానికి గురి చేయొద్దు, మీరు వచ్చి ఇక్కడ ఇబ్బందులు సృష్టించొద్దని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. అంతేగాని మీరంటే దురుద్దేశంతో మాట్లాడే మాటలు కాదు. మీరు కూడా ఒకసారి ఇక్కడ పునఃపరిశీలన చేపించి మీరు కూడా పెట్టండి, సర్వే చేయించుకోండి మీ సొంత సర్వే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇద్దరు బీసీలు తగాదా పెడదాం, వీళ్ళిద్దరూ కొట్టుకుని రేపొద్దున ఓడిపోతే బీసీలే వేయలేదని చెప్పేసి మళ్ళీ అట్ట పుకారు చేసే ఇదిలో గ్రామ స్థాయిల్లోకి వెళ్తే మీకు అర్థమైద్ది. మీ దగ్గరకు వస్తున్నారు, డప్పు కొడుతున్నారు, ఏదో ఇది మీ దగ్గరకు వచ్చేవాళ్ళు కూడా ముద్రబోయిన గారు అంటే గిట్టనోళ్ళు. అది కూడా ఏంటంటే వీళ్ళకి చిన్న రాంకోటి గారిని తీసుకొచ్చారు, ఐదు సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ కొత్త వ్యక్తి కావాలి వీళ్ళకి, మళ్ళీ ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని తీసుకొచ్చారు, ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ పనికి రాలా. తర్వాత బాబు గారు పిలిచి సర్వేలో అంతా ముద్రబోయిన గారికి బాగుందని చెప్పేసి ముద్రబోయిన గారికి కూర్చోబెట్టి ఇచ్చారు. మొన్న కూడా నేను నేను ఉన్నది చెప్తున్నా, చంద్రబాబు గారు మీటింగ్ వచ్చే వారికి కూడా నెక్కలంలో రచ్చబండ కార్యక్రమం ఈరోజు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే మనకు ఆయన ఇస్తారని అంటలా, సారథి గారిని తీసుకోమని తీసుకోవద్దని మనం అంటలా, అధినాయకుడు అధినాయకుడు ఇష్టం. అది పెనమలూరులో తీసుకున్నారు కాబట్టి పెనమలూరులో పోటీ చేయమనండి. ఇద్దరు బీసీలకి ఇవ్వండి, ఇద్దరికి అక్కడ బీసీకి ఇక్కడ బీసీకి ఇవ్వండి, ఇంకా బీసీలు ఇంకా ఎన్నుదన్నుగా ఉంటారు మనకి మన పార్టీకి. అంతేగాని అక్కడ బీసీని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ బీసీ అన్యాయం చేసినప్పుడు అది కరెక్ట్ కాదు. అక్కడ బీసీకి న్యాయం చేయండి, ఇక్కడ బీసీకి న్యాయం చేయండి. జగన్ ఇచ్చినట్టు ఇప్పుడు అక్కడ ఏలూరులో ఆ జిల్లా కాదు అంటున్నారు, అక్కడ ఆ జిల్లా వేరు ఈ జిల్లా వేరు, అక్కడ బీసీకి ఇచ్చి ఇక్కడ బీసీకి ఇస్తే ఇబ్బంది ఏం లేదు.
నూజివీడు నియోజకవర్గంలో పది సంవత్సరాల నుంచి విరామం లేని శ్రమని పడుతూ పార్టీని ప్రతిష్టం చేసి అత్యున్నత స్థాయికి తీసుకెళ్లారు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు. మరి ఇలాంటి సన్నివేశాల్లో మరి ఎక్కడ పెనమలూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పార్థసారథి గారికి టికెట్ ఇచ్చాము, మీరందరూ ఆయనకి చెయ్యాలి, ఆయనతోనే ఉండాలి అని అంటే అది జరగని పని అండి. మేము ముద్రబోయిన గారు అంటే ఉంటాము, ముద్రబోయిన గారికి సీట్ ఇవ్వాలని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నామండి. ఆయనకి సీటు ఇయ్యని పక్షంలో మేము మాత్రం ఊరుకునేది లేదు, మేము సారథితో నడిచే ప్రసక్తే లేదు.
ఈ సభకి నమస్కారం. నేను ఏదర్ గ్రామ మాజీ సర్పంచ్ని. నా పేరు బెక్కం వెంకట నరసింహారావు. అందరు లోకల్గా నిక్నేమ్ మేకల బాబు అంటారు. మరి ఈనాడు చంద్ర ముద్రబోయిన వెంకటేశ్వరరావు కాదని కొలుసు పార్థసారథి ఒకటి అనేది సబబైనదేం కాదు. అందుట్లో కూడా పది సంవత్సరాలు పేదలకు అండగా ఉండి అనేకమైనటువంటి సేవలు చేసి అనేకమైనటువంటి ప్రతి ఆపదొచ్చినా కూడా నేనుండాను మీకు అనేటువంటి ధైర్యం చెప్పినటువంటి మనిషి ముద్రబోయిన వెంకటేశ్వరరావు. ఈనాడు ఇన్ని సంవత్సరాలు కూడా చేసి ఈనాడు పక్కన పెట్టడం అనేది పార్టీకి కూడా సబబైనది కాదు. దీనికి కూడా ఎక్కడో చల్లనటువంటి మనిషిని తీసుకొచ్చి కొంతమంది వ్యక్తులు తీసుకొచ్చి ఇక్కడేదో నాలుగుళ్ళు తిప్పి మీకు మేము ఉండమని చెప్తమే తప్ప వాళ్ళు ఎవళ్ళు చేసేవాళ్ళు కూడా లేరు. రేపు వెంకటేశ్వరరావు గారి టిక్ని టికెట్ ఇయ్యని పరిస్థితిలో వెంకటేశ్వరరావు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం. దానికి బీసీ సామాజిక బీసీ ఎస్సీ మైనార్టీ సామాజిక వర్గాలు అందరూ కూడా ఆ కంకణం మీద ఉండారు. ఆ కంకణం మీద ఉండారు కాబట్టి మేము ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆయనకు అనేది ఎప్పుడు ఆయన ఎల్లవెల్ల ఆయన అంతా తోడు నీడగా ఉంటూ ఎప్పుడు కట్టుబడి ఉంటామని చెప్పి సభాముఖంగా నమస్కారం.